మరో ఉత్తరం చూద్దాం గురుగారు. కరీమాబాద్ నుంచి రాజేశ్వరి గారు రాస్తున్నారు. ఆలయానికి వెళ్ళిన ప్రతిసారి తప్పనిసరిగా టెంకాయ కొట్టాలా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
ఆలయానికి వెళ్ళిన తర్వాత ఆలయంలో ఉండే ఆ అర్చామూర్తి ప్రధాన దైవం, మీరు కొబ్బరికాయ తెచ్చారా, కొబ్బరికాయ పగలగొట్టారా, మళ్ళీ మీరు పట్టుకెళ్ళిపోతారుగా ఆ ఒక్కలు, అక్కడేం ఇవ్వరుగా. భగవంతుడు ఇవన్నీ గమనించడు. మీరు మనస్సు లగ్నం చేసి తనను భక్తితో కొలుచుకుంటున్నారా లేదా అని మాత్రమే చూస్తాడు. శ్రవణం, కీర్తనం, విష్ణోస్మరణం, పాదసేవనం, వందనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనే నవవిధ భక్తి మార్గాలలో తొమ్మిదవది అయినటువంటి ఆత్మనివేదన ఇది ప్రధానం. అందుకే భగవంతుడి దగ్గరికి వెళితే యదాంజలంత్రైక గుదం జాతవేదగుం, అంజలి పట్టుకొని ఆ స్వామిని కన్నులారా చూడాలి. ఇలా చూచి స్వామి నీ దయ, స్వామి దయ, దాసుడు చిత్తం అన్నట్లుగా నమస్కరించాలి. యదాంజలి అంజలితో నమస్కరించాలి. ఇది ప్రధానం. కొబ్బరికాయ మనం పగలు కొట్టేశామంటే ఆ రెండు వక్కలు మనకే. ఒక వక్క అక్కడే ఉంటే మళ్ళీ లోభం, పెద్ద వక్క ఇచ్చేసాడా, చిన్న వక్క అట్టి పెట్టేసుకున్నారా పంతులు గారు, అలాగే పిలక ఉండేది అక్కడ ఉంచారా, మిగతా వక్క మనకి ఇచ్చారా, పిలక తొలగించారా, ఇవన్నీ కూడా లౌకికమైన వస్తు విషయ లంపటంలోకి మనల్ని నెట్టివేస్తాయి. కొబ్బరికాయ ఎన్ని సమర్పించాలి అంటే నారికేళ ఫలం దృష్ట్వా త్రిలోచన. నారికేళానికి 3 కందులు ఉంటాయి. పీచు ఆ పిలక తీసివేస్తే 3 కనిపిస్తాయి మనకు. అది శివస్వరూపంగా భావన చేస్తాం. మనం వినియోగించే నీరు ఎంగిలితో ఉంటుంది కాబట్టి లింగ పూజలు చేద్దామంటే గంగలోని చేపకప్ప ఎంగిలంటున్నాయి లింగ మహానుభావ అనేటటువంటి కీర్తన జ్ఞాపకం తెచ్చుకుంటే ఏమి చేతురా లింగ ఏమి చేతురా. కనుక ఈ బయట ఉండే నీరు కాకుండా కొబ్బరికాయలోని నీరు పవిత్రమైనది, పరమేశ్వరుడు అందులో నిక్షిప్తం చేసినటువంటిది అనే ఉద్దేశంతో కొబ్బరికాయను పగులగొట్టి అందులోని నీటితో పరమేశ్వరాభిషేకం మనం చేస్తున్నాం. అంత మట్టుకే మన ఆలోచన ఉండాలి. కానీ గుడికి వెళ్ళిన ప్రతిసారి మనం కొబ్బరికాయ మళ్ళీ దానికి డబ్బులు, దాన్ని మళ్ళీ ఎక్కడో స్వామి సన్నిధానంలో కాదు, అది ఎక్కడో పగలగొట్టేస్తారు, దర్శనం చేసుకుంటాం, మనసులో ఏదో ఈ ఇబ్బందులు లేకుండా మనసు సమర్పించే ప్రయత్నం చేయండి. కొబ్బరికాయ ఇంట్లో పగల కొట్టుకున్నా పర్వాలేదు, ఏ దోషము లేదు. ప్రతిసారి వెళ్ళినప్పుడు తీసుకో అక్కర్లేదండి, అది గుర్తుపెట్టుకుంటే.